జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుంది అని నెల్లూరు జిల్లా సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడటం చూస్తుంటే తెలుగు ప్రజలు నివ్వెరపోయారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన బాబుకు మైండ్లో చిప్పు ఏమైనా పని చేయటం లేదా అన్న అనుమానాలు ప్రజలకు కలుగుతున్నాయి. అసలు ఆయన ఏం మాట్లాడారో మనం చూ చూడటం మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఆయన మాటలను వింటే జనానికి ఆయన మానసిక స్థితి ఏమిటో అర్థమవుతుంది.
Big breaking news, Chandrababu frustration peaks. Jagan నిన్ను చంపుతాం అన్న చంద్రబాబు. ఇంత బరిదెగింపు మాటలు. వేమిరెడ్డి ప్రశాంతి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి సభలో జగన్ ను చంపుతాం అన్న చంద్రబాబు.
జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను.
చూడండి ఏమంటున్నాడు.
దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా నేను. దీనికి సమాధానం ఉందని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి.
ఖచ్చితంగా దానికి సమాధానం ఉన్నది చంద్రబాబు గారు. ఆ తర్వాత మీరు ఉండరు, మీ పార్టీ ఉండదు. రంగా హత్య తర్వాత జరిగిన పరిణామాలను గుర్తు చేసుకుంటే ఇంకెవరెవరి మీద దాడులు జరుగుతాయి, ఏ హింసాకాండ జరుగుతుంది, ఎవరి ఆస్తులు దగ్ధమైపోతాయి, ఇవన్నీ ప్రజలకు బాగా తెలుసు. అందుకోసమైనా మీరు చాలా హడావిడిలో పోలీస్ అధికారులందరినీ ఇక్కడ ఎక్కడ మార్చేసి ఎన్నికల సంఘం మీద ఒత్తిడి చేసి తమ మీకు అనుకూలమైన ఏ రావునో ఏ వారినో తీసుకురావాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇది ఇంత నిస్సిగ్గుగా నిస్స అసలు నిర్లజ్జగా మాట్లాడటం అనేది జుగుప్సాకరంగా ఉంది. మీరు మా రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. మీరేదో విజనరీ అంటారు, ఇదే మీ రాజకీయాల్లో మీ విజనరీ లక్షణాలు ఇవేనా? మీరు ఎన్నికల్లో విజయం సాధించకపోతే ప్రపంచం ఏమీ కాదు. మీకు ఎదురు దెబ్బ, మీ ఎదురు మీ కష్టం ప్రపంచానికే కష్టం కాదు. ఇంతకుముందు ఆల్రెడీ ఒక సంఘటన జరిగి ఉన్నది కదా, మీరు నిర్లజ్జగా ఎట్లా మాట్లాడుతున్నారు అసలు? ఒక రా మీరేంటి ఆ దున్నపోతును రాళ్లతో కొట్టండి, ఫ్యాను లేకుండా చేయండి అని చెప్పిన తరువాతనే కదా జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది. అంటే ఏదో గులకరాయి దాడి, ఏదో కావాలని కొట్టించుకున్నాడు, ఇలాంటి పిచ్చి ప్రచారాలు మీ పచ్చమంద చేసినంత మాత్రాన ప్రజల హృదయాల్లో మీ మీద ఎంత నెగిటివిటీ వచ్చిందో మీకు అర్థం కావటం లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది. అది అలా ఉంచితే ఇంతకుముందు తెలుగుదేశం ఎంపీగా ఉన్న రాయపాటి సాంబశివరావు మేము తలుచుకుంటే నిన్ను లేపేస్తామంటూ పత్రికల వారి సమావేశంలో చెప్పారు. అంటే మీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు బరి తెగించి, అంటే ధన మదంతో మాట్లాడుతున్నారా లేకపోతే ధనమెచ్చిన మదమెచ్చిన అంటే మత బలంతో మాట్లాడుతున్నారా అనే విషయాన్ని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది మీకు ఎన్నికల రంగంలో మీకు ఏమాత్రం మేలు చేయదు, మీకు చాలా భయంకరమైన హాని చేస్తుంది. ఆ విషయాన్ని మీరు గుర్తించకపోవడం మీ దురదృష్టము. మిమ్మల్ని ఎవరి సంయమనం చెప్పే రామోజీరావు లాంటి వారు కూడా వారు సంయమనాన్ని కోల్పోయి వారు ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ పీక్ అయిపోయి మంచం మీద చేరి నానా మాటలు మాట్లాడుతున్నారు. తమ పత్రికల్లో పిచ్చి రాతలు చాలా రాస్తున్నారు. ఈ రాతల వల్ల మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, తెలుగు ప్రజానీకానికి, దేశ ప్రజానీకానికి ఏం సంకేతం ఇస్తున్నారు చంద్రబాబు? ఆ విషయాన్ని ప్రజలు ప్రశ్నించుకోవటం ద్వారా మీకు తీరని అపకారం జరుగుతుందనే విషయం మీకు అర్థం కావటం లేదా? ఇక ప్రైవేటు సంభాషణలో చోటామోటా తెలుగుదేశం నాయకులు వతరుబోతు మాటలకు లెక్కే లేదు. ఓటమి భయంతో వారు పిచ్చి పీక్కి చేరిపోయింది. అంటే ఓటమి ముందే తెలిసిపోయింది, వారికి అర్థమైపోయింది. నేటి ప్రచార అంటే దీని మీద చాలా చాలా లోతుగా మథనం పెడుతున్నారు. అంటే కొంచెం ఎడ్యుకేటెడ్ సెక్షన్స్ ఏమిటి ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలని దుస్థితికి తెచ్చిన వ్యక్తి ఎవరు? ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎన్టీ రామారావు లాంటి ప్రజాభిమానం ఉన్న వ్యక్తిని దెబ్బతీశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయటానికి అనేక వక్ర మార్గాలు అనుసరిస్తున్నాడు, హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్నాడు. ఏమిటిది, ఏం ఇలా ఇలా ఎందుకు జరుగుతున్నది అన్న ప్రశ్న తలెత్తుతుంది. మిమ్మల్ని పాతాళంలోకి తొక్కాలని ప్రజలు చూస్తున్నారన్న అనుమానం నాకు చాలా బలంగా ఉంది. నేటి ఎన్నికల ప్రచార సభలో కొన్ని రాజకీయ పార్టీలు నాయకులు వారి ఎజెండా ఏమిటి, అధికారంలోకి వస్తే ఎలాంటి పాలన అందిస్తారు, వారి భవిష్యత్తు ప్రణాళికలు ఏమిటి అనే అంశాలను పూర్తిగా పక్కన పెట్టేసి ఇతర పార్టీ నాయకులను దుయ్యబట్టడమే ఎజెండాగా కనిపిస్తోంది. నీ తోలు తీస్తా, నీ ఒళ్ళు నీ పళ్ళు రాలగొడతా, చెప్పుతో కొడతా, చెప్పకూడదు తినిపిస్తా వంటి అప్రజాస్వామిక భాషను వాడటం ఎంతవరకు సబబు? కొంతమంది నేతలు వేరే నాయకులను దూషిస్తూ కించపరుస్తూ కొన్ని వర్గాల వారిని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్ను పాతాళానికి తొక్కేస్తా అంటాడు ఒకడు. ఒక వ్యక్తిని అధికార పీఠం ఎక్కించాలా దించాలా పాతాళానికి తొక్కేయాలనేది నిర్ణయించేది వీళ్ళు కాదు, ఈ నాయకులు కాదు, కేవలం ఓటర్లు మాత్రమే. భాషలో పబ్లిక్ భాష, ప్రైవేటు భాష, తక్కువ స్థాయి భాష, ఎక్కువ స్థాయి భాష, ప్రజాస్వామ్య భాష అని రకాలు ఉన్నాయి. ప్రజల్లో మాట్లాడేటప్పుడు ప్రజాస్వామిక భాష మాట్లాడితే ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. పెత్తందారీ భాష, నియంతృత్వ భాష మాట్లాడటం వల్ల ఏం ప్రయోజనం ఉండదు చంద్రబాబు గారు. భాష అనేది రెండు అంచులు గల కత్తి లాంటిది. మనం మంచిగా భాషను మాట్లాడితే సత్ఫలితాలను ఇస్తుంది, లేదంటే దుష్ఫలితాలను ఇస్తుంది. నాయకులు తమ నాయకత్వాన్ని వర్ధిల్లా చేసుకోవాలంటే మంచి భాషా శైలి ముఖ్యమని పరిశీలకులు చెబుతున్నారు. ఇక ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మాట్లాడే మాటలు కమ్ సినిమాలో కమెడియన్ భాషకు ఎక్కువ, విలన్ భాషకు తక్కువ అన్నట్లుగా పరిస్థితి ఉన్నది. ఏపీ ప్రజలు ఓటేయరని జగన్కు ముందుగానే తెలిసిపోయిందట. అందుకనే ఆయన అస్త్ర సన్యాసం చేశారట. ఇది నర్తనశాల సినిమాలో ఉత్తర కుమారుడి మాటలను గుర్తు చేయటం లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రణాళికలో పెద్ద పెద్ద వాగ్దానాలు చేయలేదట. పెద్ద పెద్ద వాగ్దానాలు చేయటమా, వాగ్దానాలు అమలు చేయటమా? తన తండ్రి మార్గంలో రెండు వేల తొమ్మిదిలో తన తండ్రి అనుసరించిన మార్గం అది విజయపథాన్ని నడిపించాడు కదా. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి విజయపథాన్ని నడుస్తాడు. మీకు అందుకని పిచ్చి పీక్కి చేరి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. కొంచెం జాగ్రత్త, నోటిని అదుపు చేసుకోవటం అందరికీ మంచిది.